హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని కంటిన్యూ చేద్దాం. ఆమెకు ఇష్టం లేకుండా రెండో పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేశారని కోపంతో అత్తింట్లో అడుగుపెట్టింది. ముందు భార్యకు పుట్టిన 5 నెలల పసిపాపను తన కన్న బిడ్డలా పెంచింది. కన్న పేగు కన్నా ఎక్కువగా పెంచిన తన బిడ్డకు తాను కన్న తల్లి కాదు అని తెలిస్తే అసలు ఏం జరిగింది? అందరూ తప్పక వినవలసిన సవతి తల్లి అనే పదానికి అర్థం మార్చి కన్న తల్లిలా మారిన ఓ అమ్మ కథ. పెళ్లి చేసుకుని అత్తవారింటికి వచ్చాను. నాకు ఈ పెళ్లి అసలు ఇష్టం లేదు. దానికి కారణం రెండో పెళ్లివాడికి ఇచ్చి చేశారని నన్ను బలవంతం చేసి నాకు ఈ పెళ్లి జరిపించారు. అమ్మ నాన్న లేరని అన్నయ్య వదిన నాకు ఈ సంబంధం రావటంతో పెళ్లి చేసి చేతులు దులిపేసుకున్నారు. అందుకే వచ్చేటప్పుడు ఒక్క కన్నీటి చుక్క కూడా రాలేదు నా కళ్ళలో నుండి. అయిష్టంగానే అత్తింట్లో కాలు పెట్టాను. ముందుగా పూజ రూమ్లోకి వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకుని కళ్ళు తెరిచి అమ్మవారి ఫోటో చూశాను. అమ్మవారి గుండెలో ఒక చిన్న పాప రూపం కనబడింది. నాకు వెంటనే నవ్వు వచ్చింది. నా బాధంతా తీసుకున్నట్టు అనిపించింది. నేను నవ్వుతూ వెనక్కి తిరిగాను. మా అత్తగారి చేతిలో ఇందాక అమ్మవారి గుండెలో చూసిన ఆ పాప కనపడింది. 5 నెలల పాప తను నన్ను చూసి నవ్వి కేరింతలు కొడుతుంది. నేను వెంటనే ఆ పాపని తీసుకుందామని చేతులు ముందుకు చాపాను. తీసుకోమ్మా అమృత, ఇక మీదట ఈ పాప నీ పాప అంటూ నా చేతిలో పెట్టింది. పాప పేరు ఏంటి అని అడిగాను. పాపకి ఇంకా పేరు పెట్టలేదు అని అత్తగారు చెప్పారు. పాపని నా దగ్గరే పెట్టుకుంటాను. ఫ్రెష్ అయ్యి పాపతోనే టైం గడిపాను. పెళ్ళైనా నాకు ఇష్టం లేక ఆయనకి దూరంగానే ఉన్నాను. ఆయనతో మాట్లాడడం లేదు కూడా. మా ఇంట్లో అత్తయ్య, మామయ్య, మరిది సురేష్, మరదళ్ళు స్వాతి, రాణి. మా వారి పేరు ముకుంద్. మరదళ్ళిద్దరూ చదువుకుంటున్నారు. మరిది జాబ్ చేస్తున్నారు. అందరూ ఉదయాన్నే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంట్లో ఉండేది నేను, అత్తయ్య, పాప. పాప పనులు అన్నీ నేనే చూస్తున్నాను. పాపని వదిలి ఉండాలనిపించటం లేదు. మా వారు నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. 2 రోజుల తర్వాత పాపకి నామకరణం చేద్దామా అని అత్తయ్య గారు నన్ను అడిగారు. తప్పకుండా అత్తయ్య అని అన్నాను. సరే అయితే మరి నేను పంతులు గారితో మాట్లాడి మంచి రోజు కనుక్కుంటాను. నువ్వు వెళ్ళి పాప కోసం బట్టలు తీసుకురా అని చెప్పారు. అత్తయ్య అలానే ఒక ఊయల కూడా కొనేద్దామా అని అన్నాను. ఇంట్లో చెక్క ఊయల ఉందమ్మా, దాంట్లోనే వేద్దామని అన్నారు. సరే అన్నాను. అమృత, నేను ఒకటి అడిగినా అని అడిగారు. చెప్పండి అత్తయ్య అని అన్నాను. నీకు అభ్యంతరం లేకపోతే పంతులు గారిని పిలిచి దత్తపూజ జరిపించమని అడుగుతాను. దేనికత్తయ్య, పాప నా కూతురే కదా అని అన్నాను. అవును, కానీ దత్తత పూజ చేసిన తర్వాత నిన్ను సవతి తల్లి అని ఎవరు అనుకోరు. నీకు కూడా నా కూతురే అనే ధైర్యం ఉంటుంది అని అన్నారు. నాకు ఎందుకో విషయం నచ్చింది. సరే అన్నాను. కన్న తల్లిని కాకపోయినా పెంచిన తల్లిని అవుతాను. అందరిని కలిసి పాప కోసం ఒక పేరు ఆలోచించడం మొదలుపెట్టాము. నాకు అమూల్య అనే పేరు నచ్చి ప్రవర్తిస్తున్నాను. నీ కూతురు నీ ఇష్టం అని అందరూ సరే అన్నారు. ఒక శుభముహూర్తాన ఇంట్లో హోమం, దత్త పూజ చేసి సాయంత్రం నామకరణ మహోత్సవం చాలా గ్రాండ్గా చేసాం. మా వారికి నాపై కోపం వస్తుందని నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నాకు కోపం తగ్గింది. కానీ ఇప్పుడు మాట్లాడాలంటే చాలా భయంగా ఉంది. మెల్లిగా ఆయనకి ఏం కావాలో చూడడం మొదలుపెట్టాను. ఆయనతో మాట్లాడాలంటే మాత్రం తుర్రుమని పారిపోయేదాన్ని. ఒక నెల రోజుల తర్వాత ఆదివారం రోజు ఉదయం అత్తయ్య మామయ్య పెళ్ళికి వెళ్ళారు. ఆదివారం అవ్వడంతో అందరూ ఇంట్లోనే ఉన్నారు. వంట చేయడానికి ఆడవాళ్ళమందరము బిజీగా ఉన్నాము. సురేష్ వచ్చి సినిమాకి వెళదాము రండి అంటూ మరదలిద్దరిని తీసుకుని వెళ్ళిపోయారు. ఇంట్లో నేను, ఆయన, అమూల్యనే ఉన్నాము. అమ్ముకి పాలు పట్టి నిద్రపుచ్చేసి వంటింట్లోకి వెళ్ళాను. వెజిటేబుల్స్ కట్ చేసి ఉండటంతో చకచకా వంట పూర్తి చేశాను. ఆయన పాపతో రూమ్లో ఉన్నారని నేను హాల్లో టీవీ పెట్టుకొని సోఫాను ఆనుకుని కూర్చున్నాను. ఆయన వచ్చి సోఫాలో కూర్చున్నారు. నాకు భయమేసింది. కాసేపు నన్నే గమనించి వచ్చి నాకు దగ్గరగా జరిగి కూర్చున్నారు. నేను వెంటనే దూరం జరిగాను. ఆయన నా చేయి పట్టుకున్నాడు. నేను వెంటనే వదిలించుకోవడం, పాప ఏడవడం జరిగాయి. నేను చటుక్కున లేచి అమ్ము దగ్గరికి వెళ్ళాను. అమ్ముని ఎత్తుకుని మళ్ళీ నిద్రపుచ్చాను. అమ్ము పడుకోగానే ఈసారి నా చేయిని ఇంకా గట్టిగా పట్టుకున్నారు. ఆయన అలా పట్టుకునేసరికి నాకు ఏడుపు వచ్చింది. అది చూసి ఆయన చాలా కంగారు పడ్డారు. కానీ ఆయనకి కోపం తగ్గలేదు. నన్ను తీసుకుని హాల్లోకి తీసుకొచ్చారు. నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా అని ఆయన అడిగిన ఒకే ఒక ప్రశ్నకు నాకు భూకంపం వచ్చినట్టు అయ్యింది. నేను గట్టిగా ఏడవడం మొదలుపెట్టాను. నోరు తెరిచి ఏదైనా చెప్పు, అసలు నీ మనసులో ఏముందో, ఇలా ఇంకా ఎన్ని రోజులు తప్పించుకుని తిరుగుతావు అని అడిగారు. అయినా నేను ఏమీ మాట్లాడలేకపోయాను. చూడు, నువ్వు అమ్ముతో బాగుంటావు. నాన్న, తమ్ముడు, చెల్లెలతో కూడా చాలా సంతోషంగా ఉంటావు. నన్ను చూడగానే మొహం చాటేస్తున్నావు. చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని కూడా లేదు అని అన్నారు. అవును కదా, నేను చేసిన పనికి నాకు సిగ్గనిపించింది. నీకు నేను ఇష్టం లేకపోతే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని అన్నారు. I'm sorry అండి, తప్పంతా నాదే. నా కోపం అసలు మీ పైన కాదండి, మా వాళ్ళపైనే. నన్ను బలవంతంగా మీతో ఈ పెళ్ళికి ఒప్పించారు. కానీ అమ్ముని చూడగానే నా కోపం పోయింది. అమ్ము లేకుండా నేను ఉండలేనండి, ప్లీజ్ అని ఆయన కాళ్లపైన పడి ఏడ్చాను. ఈ పెళ్ళి ఇష్టం లేక మిమ్మల్ని దూరం పెట్టాను. కానీ పోను పోను మీరేంటో తెలుసుకున్నాను. మీరంటే గౌరవం ఉంది కానీ అంటూ ఆపేశాను. కానీ ఏంటి అని అడిగారు. మిమ్మల్ని చూస్తే నాకు భయమేస్తుంది అని అన్నాను. ఏంటి అని గట్టిగా అన్నారు. మీకు ఆల్రెడీ పెళ్ళయింది, మీరు చాలా సైలెంట్గా ఉంటారు. మీరు అలా సైలెంట్గా ఉంటే నాకు భయమేస్తుంది అని మెల్లిగా నసిగాను. అమృత అంటూ నా ముందుకు వచ్చి నిలబడ్డారు. నేను తలెత్తలేదు. ప్లీజ్ నన్ను చూడు అని అన్నారు. నేను తలెత్తి చూశాను. ఆయన్ని అంత దగ్గరగా చూడడం అదే మొదటిసారి. నన్ను చూస్తే రౌడీలా ఉన్నానా అని అడిగారు. సూటిగా నా కళ్ళలోకి చూస్తూ విశాలమైన నుదురు, విశాలమైన కళ్ళు, సన్నని ముక్కు, అబ్బా ఎంత అందంగా ఉన్నారు అని అనుకున్నాను. నిన్నే అని అన్నారు. లేదు అని సిగ్గుపడుతూ తల దించేసుకున్నాను. మరి ఎందుకు భయం అని అడిగారు. నేను తలెత్తలేదు. అమృత, నీతో జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాను, నీకు ఇష్టమైతేనే అని అన్నారు. నాకు ఇష్టమే అని అన్నాను. ఆ రోజు నుండి ఒకరిని ఒకరం తెలుసుకుంటూ అన్యోన్యంగా ఉండటం మొదలుపెట్టాము. ఆయనకు నాతో బయటకి వెళ్ళాలని కోరిక కలిగి ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే దానికి మమ్మల్ని అడగడం దేనికిరా, మీ ఇష్టం అని అన్నారు. అమూల్యని వదిలి వెళ్ళాలంటే నాకు ఇష్టం లేదు. కానీ అందరూ కలిసి నన్ను ఒప్పించారు. అమూల్యకి ఇబ్బంది అవుతుంది అని నచ్చ చెప్పారు. హనీమూన్కి వెళ్ళేటప్పుడు కూడా ఎంత బాధగా వెళతారా అని అన్నారు. 3 రోజులు అక్కడే ఉండి ఇంటికి వచ్చాము. అమ్ము నా కోసమే అన్నట్టు గుమ్మం ముందుకి పాక్కుంటూ వచ్చి కూర్చొని అమ్మా అని పిలిచింది. నా పేగులు కదిలినట్టు అయ్యింది అమ్ము నన్ను అమ్మా అని పిలవగానే. నేను ఆనందంతో ఏడ్చేశాను. ముద్దులతో ముంచెత్తేశాను. అమ్ము నాపై బెంగ పెట్టేసుకుంది. ఇంకెప్పుడు అమ్ము లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాను. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అమ్ము చాలు, నాకు ఇంకో బేబీ వద్దు అని ఆయనతో డిస్కస్ చేశాను. కానీ దానికి ఆయన ఒప్పుకోలేదు. పెద్దవాళ్ళైతే కోపడ్డారు. నా ప్రేమ అంతా నా అమ్ముకే అని ఖచ్చితంగా చెప్పాను. ఒకరోజు ఆయన నన్ను అమ్ముని గుడికి తీసుకెళ్లారు. దర్శనం చేసుకుని బయట కూర్చున్నాము. చూడు అమృత, ఎందుకు పిల్లలు వద్దంటున్నావు అని అడిగారు. నేను నా నిర్ణయం చెప్పేశాను. ఇంకా ఈ విషయం వదిలేయండి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. సరే, మనం ఎంతకాలం బ్రతుకుంటామో చెప్పు అని అడిగారు. ఏమిటా ప్రశ్న అని అన్నాను. ఒక 70-80 ఏళ్ళు ఉంటాము అంతేగా అని అన్నారు. అంతే అన్నాను. ఒకవేళ నాకు ఏమైనా అయ్యి తొందరగా వెళ్ళిపోతే అని అన్నారు. అవేం మాటలండి అని అన్నాను. చావు పుట్టుకలు మన చేతిలో లేవు కదా అని అన్నారు. అవును అన్నట్టు తలూపాను. మన తర్వాత మన పిల్లలు అనాథలవ్వకూడదు అమృత. అమ్ముకి ఒక తోడు కావాలిగా. ఒక తోడబుట్టినవాడు ఉంటే ఆ ధైర్యమే వేరు. అమ్ముకి పుట్టిల్లు ఉండాలి కదా. ఎంతసేపని నీతో ఆడుకుంటుంది చెప్పు. పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచనలు, అలవాట్లు, కోరికలు అన్నీ మారుతుంటాయి అని చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉందనిపించింది. సరే, ఈ బేబీని ఉంచుకుంటున్నాను అని చెప్పాను. నీకో విషయం చెప్పనా? నీకు బిడ్డ పుట్టినంత మాత్రాన అమ్ము పైన ఉన్న ప్రేమ కొంచెం కూడా తగ్గదు. నీపై నాకు ఆ నమ్మకం ఉంది. అమ్మ అవ్వడం ఒక అదృష్టం. మరి ఎలాంటి తప్పు ఆలోచనలు మనసులోకి రానివ్వకుండా ఈ ప్రెగ్నెన్సీని ఆనందించు అని అన్నారు. సరే అండి, ఒక మహాపాపం చేయకుండా నన్ను కాపాడారు మీరు అని అన్నాను. అమృత, నేను అమ్ము వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు నేనేమీ ఎంజాయ్ చేయలేదు. కానీ ఇప్పుడు నిన్ను దగ్గరుండి చూసుకుంటాను అని అన్నారు. నాకు ఎందుకో చాలా బాధ అనిపించింది. I'm really sorry అండి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను అని చెప్పాను. నాకు అబ్బాయి పుట్టాడు. వాడి పేరు శ్రవణ్. మరదళ్ళ పెళ్ళిళ్ళు చేసి మరిది గారికి కూడా పెళ్లి చేశాము. చూస్తుండగానే నా బంగారు తల్లి అమ్ముకి పెళ్ళేడొచ్చింది. ఒక మంచి సంబంధం చూసి నిశ్చయం చేశాము. అమ్ముని పెళ్లి కూతురిని చేసే రోజు ఎవరో పెద్దావిడ అమ్ము కన్న తల్లిని నేను కాదు అనే విషయం అమ్ము ముందర నోరు జారింది. ఆ రోజు అమ్ము డోర్ లాక్ చేసుకుని ఎవరితో మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది.
పెళ్లి హడావిడి కాస్త చతికిలపడ్డాయి. అమ్ముకి చెబుదామని ఆయన ఒకసారి అడిగారు కూడా. కానీ నేనే ఒప్పుకోలేదు. తనకి నిజం తెలిస్తే నన్ను మనస్ఫూర్తిగా అమ్మలా చూస్తుందో లేదో అని భయపడ్డాను. అమ్ము జీవితంలో అతి ముఖ్యమైన రోజులు ఇవి. తనేమో బాధపడుతూనే ఉంది. నాకు అమ్ముని ఫేస్ చేసే ధైర్యం లేక నేను నా రూమ్లోనే ఉండిపోయాను. అమృత మాకెవరికీ వినటం లేదు. అమృతకి ఈ టైంలో నువ్వు కావాలి. నువ్వే తనకి అర్థమయ్యేలా చెప్పగలవు అని నన్ను చెయ్యి పట్టుకుని తీసుకెళ్లారు. ఇప్పుడు అమృతకి నేను వాళ్ళ అమ్మని కాదని తెలిసాక నా మాట వింటుందా? అసలు నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అనే అనుమానాలతో అమ్ము రూమ్ దగ్గరికి చేరాను. అమ్ము ఒకసారి డోర్ తెరవమ్మా ప్లీజ్ అని ఎంతో రిక్వెస్ట్ చేస్తే గానీ డోర్ తీయలేదు. ఏడ్చి ఏడ్చి మొహం కందిపోయింది. ఏమిటి బంగారం, ఇంత ముఖ్యమైన రోజుని ఇలా ఏడ్చి పాడు చేసుకుంటావా అని అడిగాను. అమ్ము, అమ్మా నేను నీ కూతుర్ని కాదా అంటూ నన్ను వాటేసుకుని ఏడుస్తూనే ఉంది. నాకు ఏడుపు ఆగడం లేదు. కంటేనే అమ్మ అంటే నేను నీ అమ్మని కాదు, నిన్ను ప్రేమగా పెంచుకున్నాను, ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నాను. మీ నాన్నని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి వచ్చినప్పుడు మీ నాన్న అంటే కూడా నాకు ఇష్టం లేదు. కానీ నిన్ను చూశాకే, నిన్ను ఈ చేతుల్లోకి తీసుకున్నాక ఈ ఇంటి మీద నాకు మమకారం కలిగింది. ఈ ఇల్లు నాదయ్యింది. మీ నాన్న నేను ఒకటయ్యాము. మొదటిసారి అమ్మ అని నువ్వు పిలిచినప్పుడు నా పేగులు కదిలాయి. ఆ రోజు మర్చిపోయాను నేను నిన్ను కనలేదని. అమ్మా నువ్వు నన్ను ప్రేమిస్తావని నాకు తెలుసమ్మా, కానీ నేను నీ కడుపులో పుట్టనందుకు బాధపడుతున్నాను అంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తున్నది. నువ్వు నా కడుపులో పుట్టకపోయినా నేనెప్పుడూ అలా అనుకోలేదు. నువ్వు నా కూతురివే. ఎవరు ఏమన్నా సరే నువ్వే నా కూతురివి. ఇది ఎవరూ మార్చలేరు. అయినా ఇప్పుడు ఇవన్నీ మాట్లాడడం అవసరమా చెప్పు అంటూ అమ్ము కళ్ళు తుడిచాను. ఈ పెళ్ళికి ఎంజాయ్ చేయమ్మా. అమ్ముని బాత్రూంలోకి తీసుకెళ్ళి మొహం కడిగించి ముందు భోజనం తినిపించాను. ఆ రాత్రంతా నా ఒడిలోనే పడుకుంది అమ్ము. సవతి కూతురు అంటేనే ఎలా అడ్డు తప్పించుకుందామా అని చూసే ఈ రోజుల్లో అమృత లాంటి మాతృమూర్తి దొరకడం నిజంగా అమూల్య అదృష్టం. కంటేనే అమ్మ కాదు, కడుపులో పెట్టుకుని పెంచుకుంటే కూడా పేగుబంధం ఉంటుందని మాతృత్వానికి గొప్ప నిదర్శనంగా నిలిచింది అమృత. ఇలాంటి అమ్మలు ఈ సమాజంలో కూడా ఉండాలి అని ఆశిస్తూ అమ్మ ప్రేమ గురించి గొప్పగా చెప్పిన ఈ కథా రచయిత్రి స్వప్న సంగిశెట్టి గారికి నా హృదయపూర్వక అభినందనలు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. నచ్చితే ఒక లైక్ చేసి మరికొంత.